Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్ పనులు చూస్తే పిచ్చెక్కడం ఖాయం. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనా తీరు ప్రజామోద్యంగా ఉందా లేదా అనేది మొన్న జరిగిన ఎన్నికల్లో ఆ తీర్పును బట్టి అర్థం చేసుకోవచ్చు. ఆ ఒక అంశం అయితే వాళ్ళు పదే పదే చెబుతుంది ఏంటి, 40% ఓటింగ్ వచ్చింది, అది ఇది, మాకు ప్రజాబలం ఉంది, ప్రజా వ్యతిరేకత లేదు అంటున్నారు. సరే, ఆయా శాఖల్లో వాళ్ళు చేసిన అవినీతి, అక్రమాలు, కబ్జాలు అవన్నీ కూడా ఇప్పుడు ప్రక్షాళన చేయడానికి ప్రస్తుత ప్రభుత్వం కింద మీద పడతా ఉంది. ఇప్పుడు తాజాగా మరొక అంశంతో తల పట్టుకోవాలి, ఏం చేయాలో అర్థం కావట్లేదు, తల బద్దలు కొట్టుకోవాల్సి వస్తుందన్నమాట. ఇంతకీ ఏంటి ఆ పని అని అంటే, భూ రీసర్వే చేయమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పింది కదా. అయితే రీసర్వే మాత్రమే చేయమంది, కానీ రాష్ట్ర ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేసిందంటే రాళ్లతో సహా సరిహద్దు రాళ్ళు కూడా పాతింది. సరే, రాళ్ళు పాతారు అనుకుందాం. ఆ రాళ్ళు పాతడంతో పాటుగా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు ఈ బొమ్మలో, అంతేకాకుండా పాస్బుక్, రైతుల పాస్ పుస్తకాలు ఉంటాయి కదా, దానిపైన కూడా ఫోటోలు. మరి దీన్ని బట్టి ఏం చెప్పాలా? సో కేంద్ర ప్రభుత్వం రీసర్వే చేయమని చెప్పింది. కేంద్ర ప్రభుత్వం చెప్పింది చెప్పినట్టు తూచా తప్పకుండా పాటిస్తున్నారా? ఇక్కడ రీసర్వే చేయమంటే ఏంటి, ఆ రీసర్వే మాత్రం చేయాలి. కానీ వీళ్ళు రాళ్ళు పాతారు, రాళ్ల మీద మరలా జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మలు. దీనికోసం ఎంత ఖర్చు పెట్టారో తెలుసా మీకు? ఈ బొమ్మల వలన 77 లక్షల రాళ్ళు పాతింది, దాని ఖర్చు 700 కోట్లు. ఓ ప్రక్కన ఆంధ్రప్రదేశ్కి ఖజానా ఏ విధంగా ఉంది అంటే మీకు తెలియదేం కాదు, కానీ దుబారా ఖర్చులు, వేస్ట్ ఖర్చులు మాత్రం బ్రహ్మాండంగా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఖర్చు పెట్టారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎందుకంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు దానిపైన రెవెన్యూ శాఖలతో రివ్యూ నిర్వహిస్తే ఈ అంశాలన్నీ కూడా బయటపడినాయి. సో ఇప్పుడు ఈ 77 లక్షల రాళ్ళకి 700 కోట్ల రూపాయలు వెచ్చించి ఖర్చు పెట్టారు బొమ్మలు వేయటానికి. ఇప్పుడు ఆ బొమ్మలు తీసేయాలి. బొమ్మలు తీసేయాలంటే మరో 20 కోట్లు ఖర్చు అవుతుందట. సో ఏం చేయాలి? ఆ రాళ్లను పారేయలేము, ఉపయోగించాలి. సో తీరా కట్ చేస్తే ఇప్పుడు ఆ రాళ్ళని తిరగేసి ఆ బొమ్మలు ఉన్నది భూమి లోపలికి వెళ్ళిపోయేలాగా పెట్టి చెయ్యాలి అనేది ఒక ప్రతిపాదన. అది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. ఎందుకంటే పెట్టిన రూపాయి, ప్రతి రూపాయి కూడా వేస్ట్ అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత మరి రాష్ట్ర ప్రభుత్వానికి కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎవరి ఆలోచనల మేరకు, ఎవరి సలహాల మేరకు ఈ విధమైన వ్యవహార శైలితో వ్యవహరించారు?
ఇక్కడ ఓ ప్రక్కన మింగమెతకలేదు మీసాలకు సంపంగి నూనె అన్నట్టుగా ఈ ఫోటోలు, రాళ్ళు, రప్పలు. ఇది ఇక్కడ సాధారణంగా ఏదైతే రైతులకు సంబంధించి మరి పాస్ పుస్తకాల పైన ఉండవలసింది ఏంటి? రాజముద్ర. ఆ రాజముద్ర స్థానంలో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో. జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా సరే శాశ్వత ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కి కాదు కదా. కాకపోతే తన మొట్టమొదటి నుంచి కోరిక ఏమో బహుశా, అందుకే ఆ కోరికలన్నీ కూడా సింగిల్ టర్మ్లోనే ఎప్పుడైతే ముఖ్యమంత్రి అయ్యాడో అవన్నీ చేసేసుకోవాలి, ఇక భవిష్యత్తులో గెలవరు అన్న సంగతి ఆయనకి ప్రధానంగా ముందే అర్థమైపోయిందేమో. సో అందు గురించి ఆయన చేయాల్సినవన్నీ కూడా చేసేసి ఇక భవిష్యత్తులో ఎట్లాగ మనం గెలిచేది లేదు పెట్టేది లేదు అని అనుకున్నారో ఏమో కానీ ఆ విధంగా ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా వదలకుండా వాడేసుకున్నారనుకోవచ్చు. చివరికి మా తాతలో, మా నాన్నలో, మా ముత్తాతలో సంపాదించిన ఆస్తి పాస్ పుస్తకాల పైన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఏంటి అని చెప్పేసి సామాన్య ప్రజలు సైతం నిలదీస్తూ ఉన్నారు. మరి ఆ విధంగా సామాన్యుడి చేతిలో ఆ విధంగా అడిగించుకుంటున్నారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి. ఇక్కడ మరలా ఈ పాస్ పుస్తకాల మీద బొమ్మలు వేయించుకున్న దానికి మరలా కొన్ని వందల కోట్ల ఖర్చు. సో ఈ రాజముద్ర వేయాలి మరలా దానిపైన. జగన్మోహన్ రెడ్డి గారి పాస్ పుస్తకం ఏదైతే ఉంది కదా ఇప్పుడు, ఆ పాస్ పుస్తకంలో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో పైన రాజముద్ర వేయాలంటే దానికి అదనంగా మరలా ఒక 20 కోట్లు ఎక్కడి నుంచి తీసుకొస్తాం ఈ డబ్బులు? రేషన్ సంచులు ఉన్నాయి కదా, ఆ రేషన్ సంచుల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, దానికి ఎంత ఖర్చో తెలుసా? 700 కోట్ల రూపాయలు. అలాగే చిక్కీలు, చిన్నపిల్లలకి పంచే అల్పాహారం వాటిపైన ఉంటుంది చిక్కీలు, ఆ చిక్కీల పైన బొమ్మలు, కోడిగుడ్లు, కోడిగుడ్ల పైన బొమ్మలు. ఏంటిదంతా? ఈ ఖర్చులు ఏంటి? ఈ లోకం ఏంటి? అసలు నిజంగా ప్రజా పరిపాలన అందిస్తే ఈ బొమ్మలు, ఈ చిక్కీల మీద, కోడిగుడ్ల మీద, ఈ రేషన్ సంచుల మీద వేసుకోవాల్సిన అవసరం లే. ప్రతి ఒక్కరు ప్రజలు వాళ్ళ గుండెల్లో పెట్టుకుంటారు. రాజశేఖర రెడ్డి గారు ఏ సంచుల మీద వేశారని ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు అంటే అంత అభిమానం జనాలకి. ఆయన ప్రజలకి, పేదవారందరికీ కూడా అందుబాటులో ఉండేలాగా కార్పొరేట్ వైద్యం కోసం ఏదైతే ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొచ్చారో, ప్రతి పేదవాడు కూడా ఇంజనీరింగ్ చదవాలనే ఉద్దేశం మీద ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చారు. అది పరిపాలన అంటే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పాస్ పుస్తకాలు, రాళ్ళు, రప్పలు, అక్కడ ఇక్కడ వీటికి వందల కోట్ల ఖర్చు. మరలా ఈ గడప గడపకి మన ప్రభుత్వం అనే కార్యక్రమం, ఇంటింటికి స్టిక్కర్లు అంటియటం, మొబైల్ ఫోన్లకి స్టిక్కర్లు అంటియటం, అసలు ఎవడికి ఇష్టం అయితే వాడు అంటించుకుంటాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం లేకపోయినా సరే రుద్దేసుకొని అంటించేసుకోమంటే ఎక్కడ అంటించుకుంటారు? మరి ఆ విధంగా అంటించుకునే లెక్క అయితే మొన్న 11 సీట్లు ఎందుకు వస్తాయి? ఇక దాని తర్వాత చెట్లు వదల్లా, చెట్లు వేసారు పెయింట్లు. అలాగే ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి కదా, వాటర్ ట్యాంకులు ఏంటి, ప్రభుత్వ కార్యాలయాలతో పాటు వాటర్ ట్యాంకుల పైన కూడా ఆ వైసీపీ రంగులు వేసేసుకునేసరికి కోర్టు చివాట్లు పెట్టింది. చివాట్లు పెట్టేసరికి మరలా వాటికి వైట్ పెయింట్ వేసుకోవాల్సి వచ్చింది. దానికి వేయడానికి ఒక 1200-1300 కోట్లు ఖర్చు. మళ్ళీ దానికి వైట్ పెయింట్ వేయడానికి ఇంకో 1300 కోట్లు ఖర్చు, 2600 కోట్లు. ఎవరి సొమ్ముది? ప్రజల సొమ్ము. దేనికోసమైనా ఉపయోగించవచ్చుగా. చివరి ఈ రంగులు పిచ్చి, ఈ బొమ్మల పిచ్చి, వీటితోనే పరిపాలన అంతా కూడా సాగిపోయింది. నిజంగా అదేదో కేజీఎఫ్ సినిమాలో అనుకుంటా, అతను బ్రతికుండగానే మంచి విగ్రహం పెట్టుకుంటాడు వెళ్ళను. ఇక ఆ టైప్లో అదొకటే పెండింగ్ ఉన్నట్టుంది. ఎందుకంటే ఇక్కడ చూస్తే ఇది రాజుల సొమ్ము రాళ్లపాలు కాదు, ప్రజల సొమ్ము రాళ్లపాలు అనే అనుకున్నట్లుగానే ఉంది ఇక్కడ. సో ఇట్లాంటివన్నీ చూస్తుంటే పిచ్చెక్కడం కాక ఇంకేమి ఎక్కుద్ది చెప్పండి. ఒకటా రెండా చెప్పుకుంటా పోతే శాంతాడంత అవుతుంది ఇది. సో పోలవరం సంగతి ఏంటి అంటే అది అర్థం కాదు. అది అంబటి రాంబాబు గారు చెప్పినట్టు ఎవరికి అర్థం కాదు, ఎందుకంటే ఆయనకు అర్థం కాలేదు కాబట్టి ఇంకెవరికి అర్థం కాదు అది, అంతే. అలాగే అమరావతి పరిస్థితి ఏంటి అంటే అదొక శ్మశానం, ఎక్కడ అభివృద్ధికి సంబంధించిన అంశాలు తెరపైకి రావు. అదేమిటి అంటే ఏంటి, రాజధాని నిర్మిస్తే డెవలప్ అయినట్టేనా, 4 రోడ్లు వేస్తే డెవలప్ అయినట్టేనా? కాదు. 4 రాళ్ళు పాతితే డెవలప్ అయినట్టు, 4 ఫోటోలు వేసుకుంటే డెవలప్ అయినట్టు, ప్రజలందరూ సంతోషంగా ఉండట్టు, ఇక అంతే. ఎంత ఇదిగా ఇప్పుడు యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అంటే వైసీపీ విపక్షంలో ఉంది. సో విపక్షంలో ఉన్నప్పుడు ప్రజా గొంతు అది, వాళ్ళ సైడ్ ఏదైనా సరే మాట్లాడదామన్నా సరే అవకాశం రావట్లా. వాళ్ళు చేసిన చిట్టా కనుక బయటకు వస్తుంటే ఒకదాని తర్వాత ఒకటి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉంది. ప్రజలకి ఎలా ఉందో కానీ మాలాంటి వాళ్ళకైతే పిచ్చెక్కిపోతుంది. ఏమిటిది, ప్రజల సొమ్ము ఈ విధంగా దుర్వినియోగ పాలైతే ఇంకా రాష్ట్రం అధోగతి పాలవక ఏమవుతుంది? సో ఈ రాజముద్ర ప్లేస్లోనేమో జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, ఇంకానేమో అదేంటి వైఎస్ఆర్ పార్టీకి శాశ్వత అధ్యక్షుడు అని చెప్పేసి అప్పట్లో చేశారు ఆయన. సో ఆ పార్టీలు అంటే వాళ్ళ ఇష్టం, అది యాక్చువల్గా not accepted అయినా సరే వాళ్ళు ఏదో చేసుకుంటారు. సో ఏది మాత్రం రూల్స్ పాటిస్తామంటలే కానీ, సో ఆ ప్రకారం కనీసం ముఖ్యమంత్రి అంటే 5 సంవత్సరాలు కదా మ్యాండేటరీ. ఆ తర్వాత మరలా ప్రజల చేత ఎన్నుకోబడితే రెండోసారి అధికారంలోకి వస్తారు, 10 సంవత్సరాలు అవుద్ది. కానీ ఇక్కడ మాత్రం వచ్చిన ఒక్క 5 సంవత్సరాల్లోనే మొత్తం సర్వం ఇక్కడ కాదు అక్కడ కాదు ఎందుకు చూసినా జగన్ బొమ్మే, ఇదే పరిస్థితి. సో దీన్ని బట్టి ఏం చేయాలో మీరే అర్థం చేసుకోండి. కాబట్టి ఇదంతా ఎందుకు ఇంత వేదన అంటే ప్రజల సొమ్ము, మనందరం కట్టిన ట్యాక్సులతో వీళ్ళు విలాసాలుగా బ్రహ్మాండంగా చేసుకుంటా పోతా ఉన్నారు. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు వాడే ఫర్నిచర్ ప్రభుత్వ సొమ్ము అని చెప్పేసి ఇప్పుడు అధికార పార్టీకి సంబంధించిన నేతలు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మరి అప్పుడు కొడాలి నాని గారు కూడా అన్నారు, ఎంతైతే అంత చెప్పండి ముష్టి పడేస్తాం అన్నట్టుగా ఆయన మాట్లాడారు. మరి ఇప్పటివరకు ఆ ఫర్నిచర్కి సంబంధించి ఎక్కడ వాపసు ఇవ్వలేదు, కొన్ని కోట్ల ఫర్నిచర్ అది. పైగా ఆయన ఏ రోజు కూడా సెక్రటేరియట్కి వెళ్ళాల, కార్యకలాపాలన్నీ కూడా తాడేపల్లిలో తన సొంత నివాసంలో ఉండి అధికారులందరినీ కూడా పిలిపించుకొని అక్కడి నుంచే ఆయన అన్నీ పరిపాలన కొనసాగించారు. మరి దీనికి సంబంధించి ఏం చెప్తారో ఏంటో తెలియదు. మరో ప్రక్కన చూస్తే ఇదిగో దుబారా ఖర్చు, ఓ పక్కన రిషికొండకే 450 కోట్లు తగలేశారు. ఎందుకు అది, ఎందువల్ల దేనికి, దానివల్ల దేనికి ఉపయోగం ఉందో తెలియట్లా. సో దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలియట్లే ఇప్పుడు. సో ఓ పక్కన అధికారులు, మరో ప్రక్కన అధికార పార్టీ నేతలు, తలలు పట్టుకొని అల్లల్లాడిపోతూ ఉన్నారు. సో ఏం చేయాలి? సో ఇప్పటికైనా ప్రజలు మరి మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇది ఆషామాషి వ్యవహారం కాదు. 2019 నుంచి 24 మధ్య జరిగిన పరిపాలన, అప్పుడు జరిగిన దుబారా ఖర్చులు. అదేమిటి అంటే నా జీతం రూపాయే అన్నారు. జీతం మాత్రమే రూపాయి, కానీ మిగతా అన్నీ మాత్రం వాయింపుడే అన్నట్టుగా ఉంది పరిస్థితి ఇక్కడ. సో ఇక దీన్ని బట్టి ఏం చెప్పాలో నాకు ఇంకా అయితే అర్థం కావట్లేదు. ఇది పరిస్థితి. ఈ వీడియో పైన మీ విలువైన అభిప్రాయాన్ని మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.